సమ్మె చేయొద్దు, మీ సమస్యలు వినేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. పొన్నం. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నది, కార్మికుల సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తున్నామని వెల్లడి. కార్మిక సంఘాల నేతలతో మంత్రి భేటీ, సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అశ్వత్థామరెడ్డి. కార్మికులు సమ్మెకు దూరంగా ఉండాలని పిలుపు, కార్మికులందరూ సమ్మెలో పాల్గొనాలి. ఈదురు వెంకన్న. ఈ అశ్వత్థామరెడ్డి ఉన్నాడు కదా, ఈ అశ్వత్థామరెడ్డి ఆధ్వర్యంలోనే గత ప్రభుత్వంలో కార్మికులు, ఆర్టీసీ కార్మికులు యాభై రోజులకు పైగా సమ్మె చేసింది. ఈయనే కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలి, మా రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, మా రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అన్నాడు. ఇప్పుడు రెడ్డి ముఖ్యమంత్రి కనీసం కంటి చూపుతాడు, చూపు కూడా చూస్తలేడు. అశ్వత్థామ రెడ్డేగా గిట్ల చూపు కూడా చూస్తలేడు, లోపలికి కూడా రానిస్తలేడు ఏడు నెలలుగా. ఇప్పుడు అర్థమై ఉంటుంది, కులం కులం ఒక్కటి ఏదో ఉంటుంది కదా, ఏం రాదు, ఒక్క ఇత్తు కూడా ఇంటికి రాదు కులాన్ని నమ్ముకుంటే. కులంలో రెండు రకాలు ఉంటారు, కుల భావజాలం కలిగిన వాళ్ళు ఉంటారు, కులం మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా సమాజం అందరినీ ప్రేమించేటోళ్ళు ఉంటారు. కాబట్టి మన కులమోడే అని ఉరికితే రూపాయి దమ్మిడి కూడా రాదు. అయిపోయిందిగా. సమ్మెకి వేయద్ద వెళ్ళొద్దనేమో పొన్నం ప్రభాకర్ అన్న బతిలాడతాడు. ఈయనేమంటాడు ముఖ్యమంత్రి గారు, మీరు సమ్మెకు పోయినా కూడా మీకు పీకిచ్చేది ఏం లేదు అంటాడు. కాబట్టి అర్థం చేసుకొని ఇంట్లో కూర్చోరు. వచ్చిన కాడికి ఆ శాలరీలు ఒకటో తారీఖు ఎత్తే చాలు దేవుడా అని మొక్కుర్రి. దేవుడా శాలరీలు ఒకటో తారీఖు వస్తే చాలు దేవుడా అని అడిగి రార్రి గంతే. గొంతమ్మ కోరికలు కోరుతాను లాను, గొంతమ్మ కోరికలు అంటాడు revanth reddy గారు.